హరి ఓం. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ప్రతి ఒక్క మనిషి డబ్బు, భోగం, సుఖం పట్ల ఏ విధంగా ఉండాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డబ్బు, భోగం, సుఖం, కష్టం ఏదైనా శరీరానికే కానీ మనసుకి కాదు. మనకు దేవుడు ఒక హోదా ఇచ్చేది మనకన్నా స్థాయి తక్కువ ఉన్నవారిని బాధ పెట్టడానికి కాదు, మనకన్నా చిన్న ఉద్యోగిని తిట్టడానికి కాదు. అధికారం ఉంది కదా అని పగురుపోతుగా క్రింది వాణ్ణి బాధ పెడితే పైన ఉన్న దేవుడికి తెలుసు వారిని ఎలా బాధ పెట్టాలో అని. ఇచ్చిన హోదాని సరైన రీతిలో సరైన పద్ధతిలో ఉపయోగించుకోవాలి. అలా ఉపయోగించకపోతే దాన్ని ఎలా తీసేయాలో కూడా ఆ భగవంతుడికి బాగా తెలుసు. మనం చేసే వికృత చేష్టలు భగవంతుడికి తెలియదు అనుకుంటే అది అందరి అజ్ఞానమే. అలాగే మన అహంకారానికి నిదర్శనం అవుతుంది. ఇప్పుడు ఈరోజు ఓపిక ఉంది కదా అని ఎగిరిపడితే ఏదో ఒక రోజున ఆ ఓపిక నశిస్తుంది. అలా ఓపిక అయిపోయినప్పుడు మంచంలో పడి చేసిన పాపాలకు మలమూత్రాలు విసర్జించలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు గుర్తుకు వస్తుంది చేసిన పాపాలు. అప్పుడు గుర్తుకు వచ్చి ఏం లాభం? ఎంత ఏడ్చినా చేసిన పాపాలు పోవు. ఎంతమందిని చూడటం లేదు మనమందరం. అందుకే పెద్దలు చెబుతారు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని. ఒంట్లో ఓపిక ఉన్నప్పుడే భగవంతుడి యొక్క నామం స్మరణ చేసుకోవాలి. బ్రతికుండగానే నలుగురికి మంచి చేయాలి. అలాగే వీలైనంత వరకు దాన ధర్మాలు చేయాలి. మనకి డబ్బు ఉంది కదా అని ఎదుటివారిని చులకనగా చేసి చీపుగా మాట్లాడకూడదు. అలాగే మనకి కష్టం లేదు కదా అని ఎదుటివారి కష్టాన్ని అర్థం చేసుకోకుండా వారిని బాధ పెట్టే విధంగా మాట్లాడకూడదు. ఎందుకంటే భగవంతుడు ఎవరికి ఏ విధంగా చేస్తాడో అనేది మనం చెప్పలేము. పైనున్నవాడు కిందకి దిగొచ్చు, కిందనున్నవాడు అదే పైకి వెళ్ళొచ్చు. ఎవరు ఎప్పుడు ఏ ఎలాంటి సిచ్యువేషన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది అంతా భగవంతుడి చేతుల్లోనే ఉంది. వీలైనంత వరకు ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇన్ఫర్మేషన్ అని అనిపిస్తేనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓం నమః శివాయ. హరి ఓం. ధన్యవాదములు.